WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో చదువుకి తగ్గ ఉద్యోగం రావడం చాలా కష్టంగా ఉంటుంది. చాలా కష్టపడి చిన్నప్పటి నుంచి పలానా జాబ్ చేయాలని ఇష్టంతో చాలా మంది చదువుతూ ఉంటారు ప్యాషన్గా.
అవునన్న,
అయినా వాళ్ళకి రావట్లేదు. అర్హత ఉంది, చాలా ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నాము, అయినా నచ్చిన ఉద్యోగం రావట్లేదు. ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ అడ్జస్ట్ అయిపోతున్నారు. కొంతమందికి యుఎస్ వెళ్ళాలి, అక్కడ జాబ్ చేయాలి అని కూడా చదువుతున్నారు.
అవునా,
ఇంకొంతమంది అయితే బిజినెస్ బిజినెస్ కూడా ఈ రోజుల్లో నిజంగా చాలా మంది ఇష్టంగా చేస్తున్నారు. చాలా ప్యాషన్గా బిజినెస్ పెట్టుకుందాము, సక్సెస్ అవుదాము, కొంతమందికి జాబ్ ఎంప్లాయ్మెంట్ కల్పిందామనే ఆశతో మొదలు పెడుతున్నారు.
అవును,
పార్ట్నర్స్తో కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్గా కానివ్వండి, మొదలు పెట్టిన సక్సెస్ చాలా తక్కువ మంది అవుతున్నారు, నష్టపోతున్నారు.
అవునా,
మళ్ళీ నెక్స్ట్ దాని నుంచి మళ్ళీ రికవర్ అయ్యి ఇంకో బిజినెస్ పెడితే అది కూడా లాస్ అయిపోతుంది. సో బిజినెస్ ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళ బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి. జాబ్ కూడా వాళ్ళకి నచ్చిన జాబ్ రావాలి అంటే ఏదన్నా ప్రయత్నం చెప్తారా? ఏదన్నా వాళ్ళు చేసుకోవాల్సింది కానీ, హోమం కానీ, రెమెడీ కానీ ఏదన్నా చెప్పండి గురుగారు.
తప్పనిసరిగా నాన్న. నేను ఎవరికి చెప్పినా భగవంతుడిని నమ్మండి, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు.
ప్రతిసారి చెప్తారు మీరు. అవును అవును గురు.
మీకే మీరు నమ్ముతున్నారు, మీకు అన్నీ వస్తున్నాయి, మాకు రావట్లేదు అంటే ఒకటే మాట, చేసే విధానం కరెక్ట్గా ఉంటే ఏదైనా బాగానే ఉంటుంది. రోజు మనం చేసే వంటే కదా అని చెప్పి నిర్లక్ష్యంగా వదిలేస్తే వంట కూడా కరెక్ట్గా రాదు కదా కదా.
పాడైపోతుంది.
అలాగే మనం చేసేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పూజా విధానంలో ఇంకా శ్రద్ధ, భక్తి ఏదైతే ఉన్నాయో వాటి విధానం అనేది ఒకటి ఉంటుంది నాన్న, ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది.
ఖచ్చితంగా.
ప్రాసెస్ ప్రకారం పోతే కరెక్ట్గా ఉంటుంది, కానీ మనం పుట్టగానే పరిగెత్తాలి అంటే కాదు కదా. అలాగే ఆ ప్రాసెస్ అనేది కరెక్ట్గా జరగకపోతే ఆ చివరి ఫలితం కూడా కరెక్ట్గా ఉండదు. చిన్నప్పటి నుంచి మనం పిల్లల్ని అడుగుతూ ఉంటాం, నాన్న నువ్వేమవుతావురా పెద్ద అయిన తర్వాత? వాడు మెంటల్గా ముందుగా ప్రిపేర్ అయిపోతున్నాడు.
అవును అవును అవును
నేను డాక్టర్ అవుతా, నేను లాయర్ అవుతా, నేను పోలీస్ అవుతా, నేను కలెక్టర్ అవుతా, నేను అది అవుతా ఇది అవుతా అని వాళ్ళ ఇష్టానుసారంగా చెప్తూ ఉంటారు. టెన్త్ క్లాస్ దగ్గరకు వచ్చేసరికి వాడు మెంటల్గా ఫిక్స్ అయిపోయి అక్కడి నుంచి ఒక సబ్జెక్ట్ తీసుకోవడం అనేది ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు.
అవును
ఇక్కడ ఏమవుతుందంటే నాన్న, తల్లిదండ్రులు కొంతమంది మీద రుద్దుతుంటారు, అది కరెక్ట్ కాదు, అస్సలు రుద్దొద్దు ఇప్పుడు కూడాను. వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు ఏం చదువుకుంటారో దాని ప్రకారం వాళ్ళు దాన్ని ప్రేమిస్తే విద్యను తొందరగా వస్తుంది.
అవును
ఆ విద్య చదువుకుంటున్నారు, కష్టపడి చదువుతున్నారు నిజంగా.
అవును
ఒక వయసుతో సంబంధం లేకుండా ఐపీఎస్లు ఐఏఎస్లు రాసేవాడు చాలామంది ఉన్నారు.
అవును అవును చూస్తున్నాంగా.
అలాగే డిగ్రీ చదివి ఉద్యోగాలు లేక బీటెక్ చేస్తూ మళ్ళీ ట్రైనింగులు తీసుకుంటూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
కొంతమంది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే చిన్న ఉద్యోగంలో జాయిన్ అవుతారు. వీడితో పాటు జాయిన్ అయిన వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోతుంటారు, వీడు మాత్రం అక్కడే ఉండిపోతూ ఉంటాడు. ఒక ప్రమోషన్ ఉండదు, ఒక ఎదుగుదల ఉండదు, జీతం పెరగదు.
అవును.
ఏ జీతం పెరుగుతుంది, కొంచెం హైప్ వస్తుంది అంతే, అంతకుమించి పెద్ద ఉపయోగం ఉండదు. వాడికి పిల్లని ఇవ్వాలంటే కూడా ఎదురు వాళ్ళకి బాధేగా. ఇప్పుడు అమ్మాయిని ఇవ్వాలి అంటే ఎన్ని వేలు సంపాదిస్తున్నావు, ఎన్ని లక్షలు సంపాదిస్తున్నావు, నీ ప్యాకేజ్ ఎంత, అది ఇది అని అడుగుతున్నారు ఇప్పుడు.
అవును.
అవునా?
అవును.
అమ్మాయిలకి ఏమో సిక్స్ సిక్స్ ప్యాక్ ప్యాకేజ్ కావాలి, అబ్బా తల్లిదండ్రులకేమో లక్షల్లో సంపాదన కావాలి, ప్యాకేజీలు కావాలి.
<laughs> పెద్ద టాస్క్ అయిపోతుంది అబ్బాయిలందరికీ.
అలాంటి చాలా. సో దీంతో ఏమవుతుందంటే సరైన ఉద్యోగం కోసం వెతుకులాటలోనే బ్రతుకులాట మొత్తం తీరిపోతుంది నాకు.
అవును. లాస్ట్కి ఒక చిరాకు, ఒక డిప్రెషన్, ఒక వైరాగ్యం.
ఏ ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగం చేసేస్తున్నారు అంతే.
అవును.
పెట్రోల్ బంకుల్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా డిగ్రీ చేసేవాళ్ళు ఉన్నారు, సెలూన్ షాపుల్లో పనిచేసేటువంటి వాళ్ళు బీటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
నేను మొన్న మధ్య సెలూన్ షాప్కి వెళ్తే నాన్న ఆ పిల్లవాడు మాట్లాడుతుంటే ఇట్లా ఇట్లానే చూస్తున్నాను నేను. నేను అడిగా ఏం చదువుకున్నాను నాన్న అంటే బీటెక్ కంప్లీట్ అయిపోయింది గురుగారు అన్నాడు. బీటెక్ కంప్లీట్ అయిపోయి నువ్వు ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అంటే ఉద్యోగం లేదు, రాలేదు గురుగారు నాకు, అందుకని ఈ పని చేస్తున్నాను. అంటే చేస్తున్న వృత్తికి, చేస్తున్న ఉద్యోగానికి, వీళ్ళు చదువుకున్న చదువుకి ఏ రకమైనటువంటి సంబంధం లేదు నాన్న.
సంబంధం.
నిజంగా ఒక చదువు చదివితే దానికి ఒక సార్థకత అనేది ఉండాలి. ఒక వ్యాపారం చేస్తుంటారు, వ్యాపారంలో కూడాను అన్నీ బాగున్నట్లుంటాయి, ఉన్నట్టుండి ఒక్కసారిగా మొత్తం నష్టానికి వెళ్ళిపోతాడు. అది అత్యాస కావచ్చు, లేదంటే పరిస్థితుల ప్రభావం కావచ్చు, గ్రహస్థితి కావచ్చు, అన్నీ కూడాను ఉన్నత స్థానానికి వెళ్ళి ఉన్నట్టు ఠప్ మన ఒక్కసారి జీరో లెవెల్కి పడిపోతుంటాడు.
అవును.
మళ్ళీ ఇక్కడి నుంచి లేచేసరికి మళ్ళీ కొన్నేళ్ళు, మళ్ళీ లేవడం, మళ్ళీ కింద పడటం, ఎంత ఇవే పరిస్థితులు.
అవును. అప్ అండ్ డౌన్సే లైఫ్ అంతా.
వ్యాపారంలో వీళ్ళు గట్టి దిట్ట అని చెప్పుకునేటువంటి పరిస్థితి వచ్చినప్పుడల్లా వాడికి ఏదో గట్టిగా దెబ్బ తగులుతుంది. ఇలాంటి వ్యాపారాభివృద్ధి కానీ, అనుకున్న ఉద్యోగం కోసం లేదు, ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలకు వెళ్తున్నాం, ఎక్కడ సక్సెస్ అవ్వటం లేదు, మంచి ఉద్యోగం కావాలి, ఉద్యోగం చేస్తున్నాం, చేస్తున్న చోట నుంచి ప్రమోషన్స్ రావాలి. ఈ ప్రమోషన్స్ లేక కూడా చాలామంది బాధపడుతున్నారు నాన్న చాలా.
అవునవును. అవును.
అది ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, పెరిగిపోతున్నాయి.
అవును. ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఇప్పుడున్న ఖర్చులు రేపు ఉండట్లేదు కదా గురుగారు.
మరి ఇప్పుడు ఇరవై వేల రూపాయలు దేనికి పనికి వస్తున్నాయి నాన్న?
ఒకే జీతం ఎలా సరిపోద్ది? అవును.
ఓ ఇంటి అద్దెకి సరిపోతున్నాయి, అవునా?
అవును.
ఏ మరి మరి ఫ్యామిలీ అయితే పిల్లలు, వాళ్ళ సోపులు, వాళ్ళ బట్టలు, వాళ్ళ చదువులు, వాళ్ళ పుస్తకాలు.
మ్యారేజ్ అయితే ఫ్యామిలీ ఎలా సరిపోద్ది? అవును. అవును. కొంతమందికి అలానే ఉండిపోతుంది, నిజంగా పెరగదు సాలరీ, చాలా ఇబ్బంది పడతారు.
నిజంగా నాన్న ఎంత ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడేవాడు చాలామంది ఉన్నారు.
అవును. అవును గురుగారు.
నిజంగా ఒక మాట చెప్పాలంటే ఇవాళ రోజున నన్ను అనుకుంటే అనుకోవచ్చు, కానీ నాలుగు లక్షల అప్పు ఉందంటే అది పెద్ద సమస్య కాదు. కానీ ఆ నాలుగు లక్షల రూపాయల అప్పు కూడా తీర్చలేక చిన్న చిన్న ఉద్యోగాలే చేసుకుంటూ ఉండేటువంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. షాపులు, చిన్న చిన్న షాపులో గుమాస్తాలుగా చేసుకుంటూ వాడికి అనుభవ సారం ఉంటుంది, కానీ వాడు ఏం చేయలేడు.
అవును. అవును.
చేసినా ఎక్కడో చోట నష్టం రావటం, చేసినప్పుడు ఏంటి వీడికంటే పెద్దవాడు వీడిని దెబ్బ కొట్టడం, వీడు పడిపోవడం వ్యాపారంలో, ఈ రకమైనటువంటి సమస్యలన్నీ ఎక్కువగా ఉంటాయి.
అవును.
మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఎక్కువగా ఇలాంటి వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ ఉన్నత స్థానంలో ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలి అనుకునేటువంటి వాళ్ళకి, అలాగే రాజకీయ నాయకులకు కూడా పనికొస్తుంది నాన్న ఇది. చిన్న లీడర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి, కార్పొరేటర్ కానివ్వచ్చు, లేదంటే చైర్మన్ కావచ్చు, ఎండోమెంట్ కావచ్చు, ఏదైనా సరే, ఒక మంత్రి పదవి కావచ్చు, ఒక ఎమ్మెల్యే సీటు కావచ్చు, ఏదైనా సరే చాలామంది రాజశ్యామల మాతంగి చేస్తూ ఉంటారు. కానీ వీటన్నిటికంటే కూడా ఇంకా గొప్పది ఇంకో విద్య ఉంది దశమహావిద్యల్లో, ఆవిడే భువనేశ్వరి. పేరు చాలా సింపుల్గా ఉంటుంది, భువనేశ్వరి అంటే అందరు పెట్టుకునే పేరు కదా అని మనం అనుకుంటాం. జనాలందరికీ ఏంటంటే ఏదో కొత్తగా తెలియంది చెబితే వింటారు, కానీ తెలిసిందే దాంట్లో గొప్పతనం తెలుసుకోలేక మనం నార్మల్ అనుకుంటున్నాం. భువనము అంటే ప్రపంచం నాన్న, ఈశ్వరి అంటే పరిపాలించునది అని అర్థం. మనము ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి, ఉన్నత ఉద్యోగంలోకి వెళ్ళాలి, వ్యాపారం బాగుండాలి అంటే భువనేశ్వరి అమ్మవారి హవనం కానీ, ఉపాసన కానీ, యాగాలు కానీ, పూజలు కానీ సంపూర్ణమైనటువంటి వందకి వంద శాతం ఫలితాన్ని ఇస్తాయి భువనేశ్వరి అమ్మవారికి. మరి ఈ భువనేశ్వరి అమ్మవారిని ఏ సమయంలో ఆరాధన చేయాలి, ఏ సమయంలో హోమాన్ని చేయాలి అంటే బుధవారం రోజున ఎవరైతే చేస్తారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి మనం భువన విజయం అంటాం. భువన విజయం అంటే ప్రపంచాన్ని గెలవటం. ఓ మాట చెప్పాలంటే నీకున్న ప్రపంచంలోనే నువ్వు గెలవలేక కింద పడిపోతున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడాను భువనేశ్వరి అమ్మవారు భువనం మొత్తానికి మనల్ని పరిచయం చేసే స్థాయిలోకి తీసుకెళ్తుంది తప్పనిసరిగా. ఎన్నిసార్లు కింద పడినివ్వండి, తప్పనిసరిగా భువనేశ్వరి అమ్మవారు నిజంగా చెప్తున్నాను నాన్న, చాలా శక్తివంతంగా పనిచేస్తుంది, ఉన్నత స్థానంలో కూర్చోబెడుతుంది, మంచి ఉద్యోగాన్ని ఇస్తుంది. మనం పది మందికి జీవనోపాధి కలుగు చేసేంత గొప్ప స్థాయిలో కూర్చోబెడుతుంది. మీరున్నట్టు వ్యాపారం అంటే చాలా మందికి ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ ఉంది.
అవును,
చిన్న చిన్న పిల్లలు కూడా బిజినెస్ చేద్దాం బిజినెస్ చేద్దాం చేసుకుంటున్నారు.
ఇదివరకు అయితే కొన్ని ఉండి బిజినెస్, ఇప్పుడు ప్రతిదీ బిజినెస్ మార్గంలో చూస్తున్నారు
చూస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, చిన్న చిన్న ఉద్యోగాల దగ్గర నుంచి పెద్ద ఉద్యోగాలు చేయాలి, మంచి మా చదువుకు తగ్గట్టుగా ఉద్యోగం రావాలి, ప్రమోషన్స్ రావాలి, ఇలాంటి వాళ్ళకి కానీ తప్పనిసరిగా భువనేశ్వరి అమ్మవారి హవనం అనేటువంటిది పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలతో ఉన్నత స్థానంలో కూర్చోబెడుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అది కూడా బుధవారం రోజున ఎవరైతే చేస్తారో వాళ్ళకి చెప్తున్నా కదా, భువనేశ్వరి బుధవారం తప్పనిసరిగా భువన విజయాన్ని కలుగజేస్తుంది అమ్మవారు. అంత గొప్ప దేవత నాన్న. ఆమె చూడటానికి కామన్గా మా నార్మల్గా ఏదో అమ్మవారు ఇట్లా అనుకుంటాం, కానీ పార్వతీదేవి యొక్క శక్తే భువనేశ్వరి.
అవునా? ఈశ్వరుడు ఈశ్వరుడు అంటాం కదా. ఈశ్వరి అనేటువంటి శబ్దం ఏదైతే ఉంటుందో, ఈశ్వరులోంచి పుట్టినటువంటి అర్ధనారీశ్వర తత్వం ఏదైతే ఉందో ఆ శక్తి మొత్తం కూడా భువనేశ్వరి అమ్మవారిలో నిమిడీకృతమై ఉంటుంది. మన చూడటానికి సింపుల్గా ఉంటుంది కానీ ఇప్పుడు మనిషి ఎలా ఉంటే ఏముంది, చేసే పని గొప్పగా ఉండాలి కదా.
అంతే కదా
అలాగే విగ్రహం కాదు కావాల్సింది, ఏదో చదువుతుంటారు విగ్రహం పుష్టి నైవేద్య నష్టి అని, అలా కాదు కదా. విగ్రహం ఎలా ఉన్నది కాదు, ఆమెలో ఉన్నటువంటి శక్తిని మనం గ్రహించగలగాలి. తప్పనిసరిగా భువనేశ్వరి అమ్మవారి హోమాన్ని బుధవారం రోజున చేయించండి, సంపూర్ణమైనటువంటి విజయం కలుగుతుంది. దిగ్విజయంగా ముందుకు వెళ్తారు. ఉన్నత ఉద్యోగాలు, వ్యాపారం, రాజకీయ భవిష్యత్తు ఏదైతే ఉందో తప్పనిసరిగా ఉన్నత స్థానానికి తీసుకుని వెళ్తుంది.
ఎవరైనా చేసుకోవచ్చు కదా గురుగారు.
ఎవరైనా, ఈ నక్షత్రం ఆ నక్షత్రం, ఈ రాశి ఆ రాశి ఇట్లాంటిది ఏం లేదు. ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నించేటువంటి ప్రతి ఒక్కరూ కూడాను తప్పనిసరిగా తక్కువలో తక్కువ మూడు సార్లు చేయించుకోవడం అనేది ఉత్తమం. ఎందుకంటే ఒక్కసారిగా చేయించుకుంటే ఏది తొందరగా వర్కౌట్ అవుతుంది.
అవును అవును
సాధనమున పనులు సమకూరు ధరలోన, సాధన చేస్తూ ఉంటేనే పనులు సమకూరుతూ ఉంటాయి మనకి.
అవును
అంతేగాని ఒక్కసారి ఏదో చేసి వచ్చాం, డబ్బులు చేసాం, అయిపోయింది అనుకుంటే కాదు. రాండి, చక్కగా కూర్చొని చేసుకోండి ప్రశాంతంగా, మంచి ఉపయోగం అయితే ఉంటుంది దానివల్ల.
ఓకే ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.